వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు, కళ్ళు సారాయిపై వేసే పన్ను అబ్కారీ. 1 అడ్డం, నేరం చేసిన వాడు అపరాధి. 3 నిలువు, తిరస్కృతి ధిక్కారం. 7 అడ్డం, మహమ్మదీయుల పుణ్యక్షేత్రం మక్కా. 2 నిలువు, పుణ్యం కోసం బామ్మలు రాసేది రామకోటి. 13 అడ్డం, కటి పార్శ్వభాగం తుంటి. 13 నిలువు, కృష్ణలో సంగమించే ఉపనది తుంగభద్ర. 16 అడ్డం, చేప కోసం జపం చేసే పక్షి కొంగ. 9 అడ్డం, కాకినాడ యానాం మధ్యనున్న అభయారణ్య తీర ప్రాంతం కోరంగి. 10 నిలువు, పర్వతరాజపుత్రి పార్వతి గిరిజ. 17 అడ్డం, ఏనుగు నడక వంటి నడక గల స్త్రీ గజగామిని. 11 నిలువు, చనువు మచ్చిక మాలిమి. 11 అడ్డం, గుళిక మాత్ర. 5 నిలువు, దశరథుడి కళత్రాల్లో ఒకరు సుమిత్ర. 8 అడ్డం, ద్వయం తనికెళ్ల భరణి తెరకెక్కించిన రాశి మిథునం. 6 నిలువు, గ్రామదేవతకు సమర్పించే నైవేద్యం బోనం. 6 అడ్డం, కోర్టులో ముద్దాయి లేదా సాక్షిని నిలబెట్టేది ఇందులోనే బోను. 4 అడ్డం, చేప చర్మంపైని పొట్టు పొలుసు. 4 నిలువు, వాడుకలో ఉదరం పొట్ట. 18 నిలువు, వాత్సల్యం ఇది ఎక్కువైతే పిల్లలు చెడిపోతారట గారాబం. 17 నిలువు, వారకాంత గణిక. 21 అడ్డం, ఒక నక్షత్రం భరణి. 24 అడ్డం, సుషుప్తి కలలుగనేది ఇందులోనే నిద్ర.
25 అడ్డం Telugu అలోవెరా కలబంద. 27 నిలువు పక్షంలోని 10వ తిథి దశమి. 26 నిలువు లాభము ప్రాప్తి లబ్ధి. 19 నిలువు భయపెట్టే గ్రహం పల్టీ కొట్టింది శని, రివర్స్లో రాయాలి. 22 అడ్డం పీనుగు శవము. 15 నిలువు ఎటునుంచైనా ఒకే సంతోషం ముదము, ఎటునుంచి చదివినా ఒకేలా వస్తుంది. 14 అడ్డం ఎర్ర తామర తెల్ల కలువ కుముదం. 20 అడ్డం దమయంతి ఆద్యంతాలతో ఖండన దతి. 12 నిలువు పుకారు వదంతి. 23 నిలువు వస్త్రం వలువ. 30 అడ్డం పృచ్ఛకులకు ఆసువుగా 100 అంశాలపై బదులిచ్చే ప్రక్రియ శతావధానం. 28 నిలువు మీరు మేము ఏకమైతే మనం. 32 నిలువు శుద్ధి కడుగుట ధావనం. 38 అడ్డం మోదం సంతోషం ఆనందం. 39 నిలువు సేన సమూహం దండు. 38 నిలువు భార్య పెండ్లాం ఆలి. 41 అడ్డం కడకు బుద్ధుడిని ఆశ్రయించిన వైశాలి నగర నర్తకి అంబపాలి. 31 నిలువు బీగం పాటకు వేసే దరువు తాళం. 35 అడ్డం ఒక దక్షిణాది భాష తమిళం. 37 నిలువు వాడుకలో వృశ్చికం తేలు. 37 అడ్డం తాటి పిలక తేగ. 40 అడ్డం ప్రథమా విభక్తి డూము ఊలు. 34 నిలువు తపస్సు మెచ్చి దేవుడు ఇచ్చేది వరము. 36 అడ్డం కర్మరహిత ముండనం క్షురకర్మలో కర్మ తీసేస్తే క్షుర.
24 నిలువు, నుదుటున కన్ను గలవాడు శివుడు, నెటలాక్షుడు. 33 అడ్డం, అవయవకాంతి, లావణ్యం. 29 నిలువు, స్వర్గప్రాప్తి కావాలంటే ఇది మూట కట్టుకోండి, పుణ్యం. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.